నేను బాత్రూమ్కి వెళ్తాడు స్నానం చేసినప్పుడు చూడడం చేయడం తొంగు తొంగు మాట్లాడడం. నేను బాత్రూమ్కి వెళ్తాడు స్నానం చేసినప్పుడు చూడడం చేయడం తొంగు తొంగు మాట్లాడడం. ఏంది నువ్వు చేసే పని? నీకేం కావాలో చెప్పు. ఏంది నువ్వు చేసే పని? నీకేం కావాలో చెప్పు.
ఏమైంది నిన్న?
తప్పులు లేకుండా స్నానంకి వెళ్తాడు చూడడం.
అంటే కష్టపడతాయి కదా, చేతులు నొప్పి వస్తాయి, నొప్పి నొప్పి వస్తాయి, నొప్పి.
గారాలు చిన్నప్పటి నుండి పెంచాను సార్. ఏం అనలేక నేను అంతే బయట చెప్పుకోలేక నేను ఆయన కొట్టలేక బాధపడుతున్నాను సార్. గారాలు చిన్నప్పటి నుండి పెంచాను సార్. ఏం అనలేక నేను అంతే బయట చెప్పుకోలేక నేను ఆయన కొట్టలేక బాధపడుతున్నాను సార్.
అమ్మతో సమానం, అమ్మతో సమానం, అమ్మతో సమానం, అమ్మతో సమానం.
మరి ఎట్లా చేసినావునా? మరి ఎట్లా చేసినావునా?
నిన్ను చూస్తేనే నా కంపెనీ పరిగెడుతుంది అసలు నాకు. నిన్ను చూస్తేనే నా కంపెనీ పరిగెడుతుంది అసలు నాకు. మగ్గలు అవుతున్నా నీకు నేను, మగ్గలు అవుతున్నా నీకు నేను.
కాలు పట్టుకో, కాలు పట్టుకో, కాలు పట్టుకో.
తప్పు అయిపోయింది వదిన, తప్పు అయిపోయింది వదిన.
లేదంటే ఇప్పుడు పోలీసులు చెప్పినా మీ అన్న చెప్పమంటావా? లేదంటే ఇప్పుడు పోలీసులు చెప్పినా మీ అన్న చెప్పమంటావా? Hi friends, welcome to my channel. నేను మీ venkat. ఈ రోజు వచ్చేసి మనం నిజాంపేటలో ఉన్నాం. మనతో పాటు ఒక సిస్టర్ ఉన్నారు. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే సార్, నా పేరు మల్లిక సార్.
మల్లిక.
అవును సార్.
ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి అసలు?
ఏం లేదు సార్, మా మరిది కొంచెం నా ప్రాబ్లంగా ఉంది సార్. మా మరిది గురించి నేను కొంచెం ఇబ్బంది పడుతున్నాను. ఆయన అంటే జాబ్ కోసమని మా ఆయన తీసుకొచ్చాడు.
ఏమైందమ్మా?
ఆయన తీసుకొచ్చిందని సరే కొద్ది రోజులు బాగానే ఉన్నాడు.
ఉమ్,
ఉండిందంతా నాకేసి కొంచెం నేను బాత్రూమ్కి వెళ్తాడు స్నానం చేసినప్పుడు చూడడం చేయడం తొంగు తొంగు మాట్లాడడం. నేను బాత్రూమ్కి వెళ్తాడు స్నానం చేసినప్పుడు చూడడం చేయడం తొంగు తొంగు మాట్లాడడం చూపులు చూస్తున్నాడు సార్.
ఉమ్,
మా వాళ్ళు చెప్తే ఏదైనా గొడవలు అవుతాయని అలా చెప్పకుండా మీకు నేను చెప్పడానికి వచ్చాను సార్.
ఉమ్,
కొంచెం మీరు చెప్పి ఏదైనా అబ్బాయికి చెప్పి మీరు కొంచెం అబ్బాయికి కొంచెం మార్చండి సార్.
ఉమ్.
అదే సార్, నా ప్రాబ్లం.
మీ ఆయనకు చెప్పలేదు ఇక.
చెప్పలేదు సార్, భయం వేసి నేను చెప్పలేదు సార్.
ఇప్పుడు ఉండమ్మా అబ్బాయి ఉందా?
అబ్బాయి అన్నాడు సార్.
సరే, మీ ఆయన ఉండా?
మా ఆయన డ్యూటీకి వెళ్ళాడు సార్.
ఉన్నారు, డ్యూటీకి వెళ్ళారు.
అవును సార్.
సరే పదండి.
ఏంది నువ్వు చేసే పని? నీకేం కావాలో చెప్పు. ఏంది నువ్వు చేసే పని? నీకేం కావాలో చెప్పు. నేను మాట్లాడుతున్నా, కూర్చో.
ఐదు నిమిషాలు.
నేను మాట్లాడుతున్నా, సరే సరే
ఏమండి? హలో, ఏంటమ్మా ఏం జరుగుతుంది?
సరే. నమస్తే సార్, ఈయన మా మరిది గారు సార్.
ఏంటి బ్రదర్ నీ ప్రాబ్లం ఏంటి అసలు?
అసలు ఎవరు మీరు? ఫస్ట్ నేను అడిగింది మీరు ఎవరు? మీరెవరు?
నా పేరు venkat బ్రదర్, యూట్యూబర్ని. ఓకేనా? అక్కడ నువ్వు చేసిందంతా రికార్డ్ అవుతుంది. అసలు ఏంటి నీ ప్రాబ్లం?
వెళ్తే అలా పెట్టుకోండి,
పెట్టుకుంటా బ్రదర్, పెట్టుకుంటా.
పెట్టుకోండి మరి.
ఏంటి
అరే చిన్న, ఏం మాట్లాడుతున్నావు?
అలాగే మరి
ఏమైంది?
తప్పులు లేకుండా.
మాట్లాడు, కూర్చో ఫస్ట్.
సచ్చు.
అమ్మతో చెప్తా కొట్టిస్తున్నాడు అన్నకి.
ఏంటో చెప్పే అన్నకి చేసే నువ్వు లంగపని అన్న చెప్తాను ఇక. లే, ఏమైతుంది?
వదిన వదిన
వదినా ఏం చేస్తున్నావు?
ఏం చేయాలో చీర బాగుందని చెప్పాను,
ఏం చేస్తున్నావు?
చీర బాగుందని చెప్పిన.
ఏం చేస్తున్నావు మరి రోజు నీతో?
రోజు ఇదే పని సార్. నేను కూర్చుంటప్పుడు నాకు చేతులు పిసకడం, పక్కన చూడడం, తర్వాత స్నానంకి వెళ్తే స్నానంకి వెళ్తే చూడడం,
అంటే కష్టపడతారు కదా, చేతులు నొప్పి వస్తే నొప్పి నొప్పి వస్తే నొప్పి
పలుకు తగ్గించుకొని నేను అడుగుతున్నా, మాట్లాడుతున్నా ఇక్కడ చేయి చేయించుకున్నా అని చెప్పు. మాట్లాడుతున్నప్పుడు నువ్వు యాటిట్యూడ్ చూపిస్తూ తొక్కలిస్తా. ఏంటమ్మా?
రోజు బిహేవ్ చేస్తున్నాడు సార్ నన్ను.
మీ ఆయన చెప్పలే?
చెప్పలేదు సార్.
ఎందుకు చెప్పలే?
ఎందుకులే అనేసి నా అబ్బాయి కొడతాడేమో మా పరువు పోద్దని నేను చెప్పలేదు సార్ ఇంతవరకు.
అర్థమవుతుందా? ఏమన్నది ఇప్పుడు? ఏమన్నా విన్నావా?
పరుగు పోతుంది
పరు ఓల్దు పోతుంది, ఎవరిది పోతుంది?
మా అన్నయ్య వాళ్ళది
ఎందుకు నువ్వు చేసేది చెప్తే మీ అన్నయ్యకి నీకు గొడవలు వస్తాయి అని చెప్పకుండా నచ్చ చెప్పుకుంటే నీకు ఏదో అంటే నువ్వేం చేస్తున్నావు రోజు? నువ్వు దేనికోసం వీడికి జాబ్ చేసి నువ్వు ఏం చేస్తున్నావు?
జాబ్ కోసం.
అవతల అట్నే వదినట్టు వాళ్ళు.
అమ్మతో సమానం, అమ్మతో సమానం, అమ్మతో సమానం, అమ్మతో సమానం.
మరి ఎట్లా చేస్తున్నావునా? మరి ఎట్లా చేస్తున్నావునా?
ఇంకోసారి చేయను,
ఇట్లా అంతా అట్లేనా చేసేది?
ఇంకో
ఆమె ఎవరు చెప్పుకోదానా?
ఏం చిన్నా నువ్వు ఇలా తయారయ్యావు? నువ్వేదో జాబ్ కోసం మీ అన్నయ్య నేను తీసుకొస్తే వదినతోనే ఇలాగే నువ్వు సరసాలు ఆడేది?
ఇంకోసారి చేయను వదిన, ఇంకోసారి చేయను,
ఏంటి అసలు ఉండు, నేనే చెప్పేస్తాను మీ అన్నకి. నేను నా వల్ల కాదు ఇంకా నేను చెప్పేది.
వద్దబ్బా,
నేను అసలు ఇంట్లో నిన్ను చూస్తేనే నా కంపెనీ పరిగెడుతుంది అసలు నాకు. నిన్ను చూస్తేనే నా కంపెనీ పరిగెడుతుంది అసలు నాకు. అసలు నువ్వు నిజంగా చెప్తాను, రాని మీ అన్నయ్య రాని, నా వల్ల కాదు అసలు.
ఇంకోసారి చేయను, ఇంకోసారి ఇంకోసారి చేయను,
ఆమె ఎవరు చెప్పుకోదానా? ఎవరైనా నువ్వు చేసింది
ఇంతవరకు నీ గురించి నేను ఎంత ఆలోచించాను తెలుసు.
ఇంకోసారి చేయను.
ఇద్దరు అన్నదమ్ములు ఎడతీసిందని అవుతానని చప్పుడు లేకుండా నాలో నేనే దాచుకుంటే ఇట్లా చేస్తావా నువ్వు నన్ను? నీకేమవుతాను అసలు నేను? మరదల్లా? నువ్వు చేసిన పని ఏంటి?
అడుగా మరి.
నేను నీకు మరదలు అవుతానా? మరదలు అవుతానా నీకు నేను? మరదలు అవుతానా నీకు నేను?
అసలు బుద్ధి ఉందా నీకు?
ఏంటి?
జాబ్ కోసం తీసుకొచ్చి మీ అన్నయ్య నీ గురించి అంత యాతన పడుతుంది, ఎంత బాధపడుతున్నాడో తెలుసా మీ అన్నయ్య? ప్రతిరోజు నా దగ్గర ఏడ్చుకుని చెప్తాడు, మా తమ్ముడికి జాబ్ దొరకాలి, మా తమ్ముడు కొంచెం ఫుడ్ పెట్టవే అనేసని. ఆయన కూడా నీ కోసం జాబ్ వెతుక్కుంటున్నాడు. అసలు ఈ బుర్ర బుద్ధి ఉందా నీకు ఇలా చేయడము?
ఇంకోసారి చేయను వదిన.
చెప్పాను నాకు నాకు లేదు, నేను చెప్తాను మీ అన్నయ్య చెప్పేసి.
కాలు పట్టుకో ఫస్ట్, నువ్వు కాలు పట్టుకో చెప్తా. కాలు పట్టుకో, కాలు పట్టుకో, కాలు పట్టుకో.
తప్పు అయిపోయింది వదిన, తప్పు అయిపోయింది వదిన.
లే ఫస్ట్, లే లే గడిది లే లే.
లేదు లేదు
ఇంకోసారి చేయను వదిన.
ఏ సైలెంట్ కూడా ఎందుకు చేస్తున్నావురా? చేసే లంగ పనులు ఏం చేసుకుంటారా మళ్ళీ నాటకాలా? జరగమ్మా అటు ఇట్లా. ఇప్పుడు ఏం చేయమంటావు అమ్మా ఈ అబ్బాయిని?
ఏం లేదు సార్, మా ఆయనకి తెలియకుండా కొంచెం అబ్బాయికి ఏదో నచ్చ చెప్పేసి కొంచెం మార్చి చాలు సార్ మాకంతే, మా పరువు పోద్ది సార్, అందుకోసమని నేను ఆగుతున్నాను సార్.
నువ్వు ఏం చెప్తే అదే చేస్తా. కాదమ్మా, ఇప్పుడు నేను ఇప్పుడు ఈ అబ్బాయికి నచ్చ చెప్పింది అంటే ఒకటే పని చెప్తా. ఈ అబ్బాయి ఈ అబ్బాయి అంతనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి హాస్టల్ ఉంటాడో లేకపోతే రూమ్ తీసుకుని ఉంటాడో అది నీకు ఒక కంఫర్ట్ బట్టి నేను మాట్లాడతా.
హాస్టల్లో పెట్టండి సార్, హాస్టల్లో పెట్టండి,
ఏ ఇప్పుడు మీ అన్నయ్య రాగానే అన్న నాకు ఇక్కడ కుదరతలేదు, జాబ్ ట్రై చేసుకోలేకపోతున్నా, నాకు ఇబ్బందిగా ఉంది, ఆ నాకు అందరూ డిస్టర్బెన్స్ ఉంది, నేను వేరే కోచింగ్ తీసుకోవాలి, ఏది చెప్తావు నాకు సంబంధం లేదు, రేపటి వరకు ఇంట్లో ఉన్నావు అనుకో బిడ్డ, మళ్ళీ నేను వచ్చినంటే మీ అన్నకి ఎప్పుడు కాదు పోలీస్ స్టేషన్ తొక్క వీపిస్తా చెప్తున్నా. మళ్ళీ నేను వచ్చినంటే మీ అన్నకి ఎప్పుడు కాదు పోలీస్ స్టేషన్ తొక్క వీపిస్తా చెప్తున్నా.
వెళ్ళను, వెళ్ళిపోతానన్న, వెళ్ళిపోతాను, హాస్టల్కి వెళ్ళిపోతాను.
హాస్టల్కి వెళ్ళి నువ్వు చదువుకో.
సరే సరే, ఇంకోసారి చేయనన్నా.
గట్లా నా చేసేది ఏ మనుషులు రా నాయన? వదిన అసలు వరుస అవన్నీ ఉండయా? వరుసలకి ఇట్లా ఉండయరా? వచ్చి వదిన అనుకుంటా కూర్చోని చేతులు. అమ్మా మీరు ఏ మనుషులు రా అంకలా? ఏం చేయాలమ్మా? హాస్టల్ పంపించేస్తాను ఇంకా.
హాస్టల్లో పంపించండి సార్.
రేపు తెల్లారికాలకి నీ ఎంత నువ్వు హాస్టల్కి వెళ్ళు, ఆ పైసలు ఏదో ఉంటే నేను ఇస్తా. లేదంటే ఇప్పుడు పోలీసులు చెప్పినా మీ అన్న చెప్పమంటావా? లేదంటే ఇప్పుడు పోలీసులు చెప్పినా మీ అన్న చెప్పమంటావా?
వెళ్ళిపోతాను, హాస్టల్కి వెళ్తాను, హాస్టల్కి వెళ్తానన్నా.
ఇప్పుడైనా మారి చిన్న చెప్తున్నాను, ఇప్పుడైనా నువ్వు మారిపోతామంటే మీ అన్నయ్య చెప్పేస్తాను.
మారుతాను వదిన, మారుతానన్నా.
అది అక్కడ కూడా ఎదవేసాలు వేసావంటే అక్కడ కూడా నువ్వు ఉండవు, నేనే సార్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను. నేను మీ అన్నయ్య తీసుకుని వెళ్తా.
ఇది అంతా రికార్డ్ అయింది బ్రో, గుర్తుపెట్టుకో, ఎంతో రికార్డ్ అయింది, ఓకేనా? ఇది ఖచ్చితంగా నేను చెప్తున్నా, సీరియస్ గా పోలీసులకైనా పెట్టేయచ్చు, ఇప్పుడు మీ అన్నకైనా చూపించవచ్చు, తర్వాత నీకే ఉంటుంది భవిష్యత్తు. అట్లా పోలీసులకు ఇచ్చినా కూడా నీకు మీద కేసు అవుతుంది, ఇట్లా మీ అన్నకి చెప్పినా కూడా నీకు తొక్క తీస్తాడు. అసలు పాప ఏ అసలు ఆమె చెప్పాలన్నా చెప్పుకోలేక చెప్పుకుంటుంది, ఎవరు చెప్పుకోవాలనే కదా నువ్వు భయం తెగించినావు. మాట్లాడు నోరు తెరిచి.
సారీ వదిన, ఇంకోసారి చేయను వదిన.
ఇంకా అక్కడ కూడా ఎదవేసాలు ఎత్తు మట్టుగా నిజంగా చెప్తా, మీ అన్నయ్యని తీసుకొని మా సారు నేను వస్తాను. ఇంకా అక్కడ కూడా ఎదవేసాలు ఎత్తు మట్టుగా నిజంగా చెప్తా, మీ అన్నయ్యని తీసుకొని మా సారు నేను వస్తాను.
ఇంకోసారి చేయను, ఇంకోసారి చేయను.
సారీ చెప్పాలి
నీ వయసు ఏమాత్రం రా నీకు? నీ వయసు ఏమాత్రము?
తప్పు అయిపోయింది.
లే లేకు, ఇంకెప్పుడు అలా చేయకులే.
లే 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 లేకు
సరే, నేను అన్నీ చెప్పనులే, మీ అన్నకి చెప్పనులే, పో హాస్టల్లో ఉండులే, జాగ్రత్తగా ఉండు. నేను పైసలు కూడా పంపిస్తుంటా నీకు, పైసలు పంపిస్తా నీకు, ఏదంటే అదే నేను చూసుకుంటా, మీ అన్నకి తెలియకుండా,
దున్నపోతు లేకుండా
నేను హాస్టల్కి వెళ్ళిపోతాను.
సరేనా?
మేడం
Thank you sir. కొంచెం
మా కాదు, ఇప్పుడు అబ్బాయిని అయితే అంత చిన్నపిల్లాడు ఏం కాదు, గాడిద లెక్క పెరిగిండు, జాబ్ అది ఇది అని ఏదో ట్రై చేస్తుండు. మీరు ఇంట్లో పెట్టుకున్నాడు ఇది అది. ఇప్పుడు మీ ఆయనకు తెలిస్తే ఈ విషయం నిన్న అనుమానించాడు.
అంటే తనకి ఇంకా పెళ్లి పెళ్లి సంబంధాలు చూడాలనుకుంటున్నాను సార్. తన జాబ్ వస్తే చూద్దాం లేవే అని అన్నాడు మా ఆయన, అందుకోసం ఆగాను సార్.
ఆ పెళ్లి సంబంధం ఏదో ఆ జాబ్ ఏదో తొందరగా చూడండి అమ్మా.
చేస్తాను సార్, మా ఆయనతో మెల్లిగా మెల్లిగా
కాదు ఇట్లా చేస్తున్నప్పుడు నువ్వు అప్పుడే లాగా ఒకటి కొట్టాలి అమ్మా చెప్పకూడకి.
గారాలు చిన్నప్పటి నుండి పెంచాను సార్. ఏం అనలేక నేను అంతే, బయట చెప్పుకోలేక, నేను ఆయన కొట్టలేక బాధపడుతున్నాను సార్. గారాలు చిన్నప్పటి నుండి పెంచాను సార్. ఏం అనలేక నేను అంతే, బయట చెప్పుకోలేక, నేను ఆయన కొట్టలేక బాధపడుతున్నాను సార్.
నువ్వు ఆలోచిస్తాడు కాదు, ఇంకా మీద కూర్చుంటుండే.
కానీ లేదు సార్, ఈసారి మారుతాడులేండి సార్, పంపిస్తున్నాను sir.
అబ్బాయిని పొద్దుగాల హాస్టల్ పంపించేసి మీ మీరు మీ ఇంట్లో పంచాయతీలు పెట్టుకోకూడదు, మీరు మూడు పిల్లల పంచాయతీ పెట్టుకోకూడదు, అది మధ్యలో లెక్క.
Thank you sir. లేదు లేదు సార్, లేదు సార్, మా ఆయన సార్ మా ఆయనకు కూడా చెప్పండి సార్ నేను.
నేనేం చెప్పనమ్మా, నేనేం చెప్తామా ఇలాంటి విషయాలు చెప్తానా?
Okay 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 ఓకే సార్, నేను మా ఆయనతో మెల్లిగా చెప్పి హాస్టల్ పంపిస్తాను సార్.
సరేనా? అది మారకపోతే మాత్రం నాకు ఫోన్ చేయి. నువ్వేం చెప్పక ఆ అబ్బాయి చెప్తాడు, అర్థమైందా?
Okay sir,
నేను ఇక్కడ ఉండలేను, నాకు వేరే పని ఉంది అన్నట్టుగా హాస్టల్కి వెళ్ళిపోతాడు.
okay okay sir.
నువ్వేం మధ్యలో ఏమొద్దు ఉండు అని నువ్వు మాట్లాడక.
లేదు సార్.
సరే మరి.